మన కలిగే లాభాలు ఏంటి? మనము ప్రార్థన చేయటం వలన ప్రతిఫలం ఏమిటి? ప్రేమైన దేవులారా, ప్రార్థన చేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటిది? ప్రార్థన వలన మనకు కలిగే ప్రతిఫలం ఏమిటి? మనం చూద్దాం బైబిల్ గ్రంథంలో నుండి. ప్రార్థన ద్వారా దేవుని స్వరము మనం వినగలం. బైబిల్ గ్రంథంలోనికి వెళ్తే లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి మనం చదివినట్లయితే అక్కడ ప్రార్థన చేసేటప్పుడు దేవుడు జకర్యాతో మాట్లాడినటువంటి మాటలు అక్కడ ఉంటాయి. ఒకసారి చదవండి.
జెకర్యా తన తండ్రి క్రమము చొప్పున
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను.
దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించి యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహము వెలుపల ప్రార్థన
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల అనగా బయట ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత
ప్రభుదూత ధూపం వేయటకు కుడివైపున నిలిచి
ఆ ధూప వేదికకు కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూసి తొందరపడి భయపడిన వాడాయను.
అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూసి తొందరపడి భయపడిన వాడు. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది వినబడినది.
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. చూసారా ప్రేమైన దేవులారా, ప్రార్థన చేయడం వల్ల ప్రభు దూత జెకర్యా దగ్గరకు వచ్చి జకర్యాతో మాట్లాడుతా ఉంది. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయడం వల్ల మనం ప్రభు స్వరాన్ని వినగలం. ప్రార్థన చేయడం వల్ల ప్రభు దూతని దేవుడు మన దగ్గరికి పంపించగలడు. ప్రార్థన చేయడం వల్ల మనకు కలిగే లాభం ఏంటయ్యానంటే, ప్రేమ దేవులారా, మనం పొందుకునేటువంటి లాభం ఏంటయ్యానంటే, ఒకటి ప్రభు స్వరాన్ని మనం వినగలం. అలాగే ప్రార్థన చేస్తున్న మన ప్రార్థనలకు ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు తన దూతల్ని మన దగ్గరికి పంపిస్తాడు. అక్కడ మనం చూసినట్లయితే జెకర్యా తన తరగతి క్రమం చొప్పున వెళ్ళి దేవాలయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తన దూతను పంపించి జకర్యాతో మాట్లాడించాడు. జకర్యాకున్నటువంటి ప్రేమ దేవులారా, ఆ లోటును దేవుడు పూడ్చాడు. మనం చూసినట్లయితే ఒకటి, మనము ప్రార్థన చేయటం వల్ల ప్రభు స్వరాన్ని వినగలం. పేతురు జీవితంలో పేతురు కూడా ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు, పేతురు మేడగదిలో కూర్చుండి ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరము పేతురికి వినబడింది. ప్రేమ దేవులారా, అలా మనం చెప్పుకున్నట్లయితే అననీయ కూడా దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. ప్రేమ దేవుడు, ప్రార్థన చేయడం వల్ల ప్రభు స్వరాన్ని మనం వినగలము. హల్లెలూయా.
ఏ వ్యక్తి అయితే ప్రార్థన చేస్తాడో అతడు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు గనక అతడు ప్రభు యొక్క స్వరాన్ని తప్పకుండా వింటాడు. మొట్టమొదటి విషయము, ప్రార్థన చేయటం వలన మనకు కలిగే ప్రతిఫలం ఏంటయ్యానంటే మనం ప్రభు స్వరాన్ని వింటాం. రెండో విషయాన్ని మనం చూద్దాం. ప్రేమైన దేవులారా, మన హృదయము దేవునితో హృదయముతో కలియును. హల్లెలూయా. మన హృదయము, రెండో విషయం ఏంటంటే మన హృదయము దేవుని హృదయముతో కలుస్తుంది. ప్రార్థన చేయడం వల్ల మన హృదయం ఏం చేయబడుతుంది అని అంటే దేవుని హృదయముతో ఐక్యపరచబడిద్ది. హల్లెలూయా. గట్టి చూద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎప్పుడైతే ప్రార్థన చేయడానికి కూడుకొని ఉంటామో లేక కూర్చుని ఉంటామో అప్పుడు మన హృదయము దేవుడి హృదయముతో ఐక్యపరచబడుద్ది. హల్లెలూయా. ప్రియ సహోదర సహోదరి దేవుని బిడ్డలారా, మన హృదయము దేవుని హృదయముతో ఐక్యపరచబడాలంటే నిజంగా మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. మన హృదయము దేవుని హృదయంతో కలవాలి అని అంటే మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన దేవుడు ప్రార్థన చేస్తాడు. మన దేవుడు ఏం చేస్తాడమ్మా? ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తే దేవుడు మన దేవుడి యొక్క హృదయము మన హృదయం ఐక్యపరచబడాలి, ఏకము కావాలి అని అంటే మనం కూడా ప్రార్థన పరులమై దేవుడి సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. ఇది రెండో విషయం. ప్రేమ దేవులారా, అలాగే మనం చూసినట్లయితే మూడో విషయానికి వెళితే మన అవసరతలన్నీ తీరును. హల్లెలూయా. చూసారా, మనం ప్రార్థన చేయడం వల్ల మన అవసరతలు దేవుడు తీరుస్తాడు. మూడో విషయం అండి. ఏదన్నా విషయం అమ్మా? మూడో విషయం, మనం ప్రార్థన చేయడం వల్ల మన ప్రతి అవసరతలు తీర్చబడతాయి. నిజంగా ప్రేమ దేవులారా, అన్న దేవాలయానికి వెళ్ళిపోయి ప్రార్థన చేసింది. అన్న ఏం చేసిందమ్మా? దేవాలయానికి వెళ్ళిపోయి ప్రార్థన చేసింది. అన్న ఎప్పుడైతే దేవాలయానికి వెళ్ళిపోయి ప్రార్థన చేసిందో దేవుడు ఆమె అవసరతని తీర్చాడు. దేవుడు ఏం చేశాడమ్మా? అన్న యొక్క అవసరతని తీర్చాడు. ప్రేమైన దేవులారా, నిజంగా అన్నకున్నటువంటి అవసరం ఏంటిది? ఏం అవసరం ఉంది ఆమెకి అని అంటే ఆమె గొడ్రాలుగా ఉంది, ఆమె పిల్లలు లేక ఉంది. ఆమె పిల్లలు కావాలంటే ఆమె దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి. అందుకొరకే అన్న వెళ్ళిపోయి దేవాలయంలో కూర్చుండి కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన, అన్న చేసిన ప్రార్థన ఆమె అవసరతని తీర్చింది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మన అవసరతలు తీరాలంటే నిజంగా దేవుడి సన్నిధిలో మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థన చేశాడు, అందుకొరకే మనల్ని కూడా ప్రార్థన చేయమని చెప్పాడు. కనుక మన అవసరతలు తీరాలంటే తప్పకుండా దేవుడి దగ్గర మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఏం చేయాలమ్మా? మనం దేవుడి దగ్గర ప్రార్థన చేయాలి. ప్రార్థన మన ప్రతి అవసరతను తీరుస్తుంది, మన పరిస్థితులను కూడా ప్రార్థన మారుస్తుంది. హల్లెలూయా.
ఏం చేస్తామా? మన పరిస్థితిలోని ప్రార్థన మారుస్తుంది. మన పరిస్థితిలోని, మన స్థితిగతులని ప్రార్థన మెరుగుపరుస్తుంది. కనుక మనం దేవుడి దగ్గర ప్రార్థన చేసేవారిగా, ప్రార్థించేవారిగా ఉండాలి. ఇది ఎన్నో విషయం అమ్మా? ఎన్నో విషయం ఇది? ఆ మూడో విషయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. నాలుగో విషయం మనం చెప్పుకుందాము ప్రేమ దేవులారా, ప్రార్థన మన పాపములను క్షమిస్తుందంట. ఏం చేస్తుందమ్మా? ప్రార్థన మన పాపాలని క్షమిస్తుంది. అందుకే ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు రక్షించబడతారండి. ప్రార్థన చేయ ప్రతి వాడు రక్షించబడతాడు. అంటే పాపము నుంచి విడుదల పొందుకుంటాడు. ప్రార్థన చేయ ప్రతి వాడు పరిశుద్ధంగా మార్చబడతాడు. హల్లెలూయా. నేను చెప్పేది సొంత మాటలు కాదు, బైబిల్లో ఉన్న మాటలే చెప్తా ఉన్నా. ప్రార్థన చేయ ప్రతి వాడు రక్షణ పొందుతాడు. అంటే పాపము నుంచి విముక్తిని, విడుదలని, విమోచనని పొందుకుంటాడు. దేవుని బిడ్డలారా, మన పాపాలు క్షమిస్తుంది ప్రార్థన. మన పాపాలని ప్రాయశ్చిత్తం చేస్తుంది ప్రార్థన. ఏం చేస్తుందమ్మా? మన పాపాలని ప్రాయశ్చిత్తం చేస్తే ప్రార్థన. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు నీ పాపాలన్నీ కూడా దేవుడు తీసివేసి నేను పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలుగా మనల్ని దేవుడు చేస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా, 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 హల్లెలూయా. చూసారా ప్రేమ దేవులారా, ఎన్ని విషయాలు చెప్పుకున్నాం అండి మనం? ఎన్ని విషయాలు? నాలుగు విషయాలు చెప్పుకున్నాం. ఎన్ని విషయాలమ్మా? నాలుగు విషయాలు. ఒకటి, ప్రార్థన చేయడం వల్ల మనకు కలిగే ప్రతిఫలం ఏంటి అని అంటే, ప్రార్థన ద్వారా దేవుని స్వరాన్ని మనం వినగలం. దేవుని స్వరాన్ని విన్నటువంటి దైవజనులో పేతురు దేవుని స్వరాన్ని విన్నాడు, అననీయ దేవుని స్వరాన్ని విన్నాడు. అలాగే జెకర్యా కూడా తన తరగతి క్రమం చొప్పున దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుని దూతే ఆయన దగ్గర దిగి వచ్చి ఆయనతో మాట్లాడింది. అంటే ప్రార్థన చేయడం వల్ల మనం ప్రభు స్వరాన్ని, ఆయన మాటను వినగలం. ఒకటో విషయం. రెండో విషయం ప్రేమ దేవులారా, మన హృదయము దేవుని హృదయంతో ఐక్యపరచబడుద్ది ప్రార్థన చేయడం వల్ల. ఏం చేయడం వల్లమ్మా? ప్రార్థన చేయడం వల్ల మన హృదయము దేవుడి యొక్క హృదయము ఐక్యపరచబడుద్ది. నువ్వు ప్రార్థన చేయట్లేదంటే నిజంగా నీ హృదయం దేవుడి హృదయంతో కలిసి లేదు. అందుకే మనం యోహాను సువార్తలో చూస్తాం, ప్రేమ దేవులారా, ఎవడు నా యందు నిలిచిండునో నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలిస్తాడు. ఎవరి హృదయం అయితే దేవునితో కలుస్తుందో, ఆ దేవుని హృదయం ఎవరితోనైతే కలుస్తుందో, ఎవరి హృదయంతో అయితే కలుస్తుందో వాళ్ళు బహుగా ఫలిస్తారండి.
హల్లెలూయా. హృదయము మన మన హృదయం దేవునితోనూ దేవుని హృదయం మనతోనూ కలిసినప్పుడు తప్పకుండా మనం దీవించబడతాం. రెండో విషయం. మూడో విషయం మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా, మన అవసరతలన్నీ కూడా తీరుతాయి. అన్న తన అవసరతని తీర్చబడింది. అన్న ప్రార్థించడం వల్ల తన అవసరము, తన కోరిక నెరవేర్చబడింది, తన ఆశ అమ్మా తృప్తిపరచబడింది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేయడం వల్ల మన అవసరతలు దేవుడు తీరుస్తాడు. నాలుగో విషయం ఏంటంటే మన పాపములు క్షమించబడతాయి. ఏం చేయబడతాయమ్మా? మన పాపాలు క్షమించబడతాయి. ప్రార్థన చేయ ప్రతి వాడు రక్షించబడతాడు. అంటే పాపము నుంచి, శాపము నుంచి, అపవిత్రత నుంచి, అనారోగ్యం నుంచి రక్షణను పొందుకుంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మనం ప్రార్థన చేసే వారికి ఉన్నామా? ఈ విషయాలన్నీ ప్రార్థన చేయటం వల్ల మనకు కలిగే లాభాలు. నిజంగా మన పాపాలు క్షమించబడాలంటే దేవుడి దగ్గర మనం ప్రార్థన చేయాలి. విసుకక ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా గొప్పదండి. ప్రార్థన చాలా శక్తివంతమైంది. అందుకొరకే నేను ఒక పాట రాశాను కదా, ప్రార్థన బలమైనది, ప్రార్థన శక్తి గలది, ప్రార్థనలో జీవముంది, ప్రార్థనలో దేవుని యొక్క మహిమ ఉంది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క మహిమను అనుభవిస్తావు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క జీవాన్ని మనం పొందుకుంటాం. ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క శక్తిని మనం అనుభవిస్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రార్థన శక్తిలో, ప్రార్థనలో శక్తి ఉంది. ఆ ప్రార్థన శక్తిలో మనము లీనమైపోయి దేవునితో మాట్లాడేవారిగా మన జీవితాలు ఉండాలి. ఈ మాటలు దేవుడు మన ఇంట్లో ఫలింపచేయును గాక. ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డలారా, మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? ప్రార్థన చేసే జీవితాలు ఉన్నాయా, లేక ప్రార్థన చేయని జీవితాలు ఉన్నాయా మనకు? నిజంగా ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరు దీవించబడతారు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరూ ప్రతి దినము పరలోకపు గవిని తెరుస్తా ఉంటారు. కాబట్టి మరి మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనకు మనం పరీక్షించుకుందాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రభు దగ్గర.